నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ స్వామి సిద్ధయోగి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం స్వామిజీ స్వామిజీ ఒక చిన్న సందేహం ఇప్పుడు మనం ఎంతమంది దేవుళ్ళని ఆరాధించినా కూడా ఆ ఫలితం మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా మనకు ఎవరైతే విద్య నేర్పిన గురువు ఉన్నారో ఆ గురువు అనుగ్రహం కానీ మన తల్లిదండ్రులు పితృదేవతల అనుగ్రహం కానీ ఉంటేనే మనం దేవుళ్ళకు దైవారాధన చేస్తే వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది పూర్తిగా వస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అయితే మరి గురువుకి కూడా ఇంత ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఉన్నప్పుడు గురువుని విమర్శించి మాట్లాడడం అనేది కరెక్టే అంటారా గురు విషయంలో మనం ఎటువంటి కృతజ్ఞతతో ఉండాలి అన్నది నా సందేహం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా పదాం హిమాలయ కిరీటినిం ्रह्मराजऋषिरत्नाढ्यां वन्दे भारतमातरं गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः गुरूणि स्मरिचुकुरुगुरि मोटम గురువే సర్వలోకాణం బిషజే భవరోగిం నిదయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమ ఆ నిధి ఆ నిధి అనేది గురువు అలాంటి గురువు గురించి మనం ఎప్పుడు ఆ గురుస్మరణలో ఉండగలిగితే మనం అనుకున్న విజయాలన్నీ సాధిస్తాం మా జీవితంలో కూడా అమ్మా అలాంటి గురుస్మరణ వల్లే ఇంత జ్ఞానం లభ్యమైంది మా గురువు మమ్మల్ని ఎప్పుడు వారు ఏమి చెప్తే అది ఆచరిస్తూ వాళ్ళని జాగ్రత్తగా కొన్ని కొన్ని మేము కథలు పెద్దలు చెప్పిన విషయాలు వింటాం గురువు దగ్గర అబద్ధమాడరాదు గురువుని మనం నిందించరాదు గురువు దగ్గర ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఆ దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని మేము ఎంతో వినయంగా గురువుల దగ్గర నేర్చుకున్నాం కాబట్టి వారితో ఒకవేళ మీరు మౌనం ఏదన్నా అనుకోవాలని అనుకుంటే మీ మనసులో మౌనంగా ఉండడమే వారి గురించి మనం ఏం మాట్లాడకూడదు అలా గురువు దగ్గర మనం జాగ్రత్తగా మెలిగితే మనకు అఖండమైన జ్ఞానం అది గురువు చాలా ముఖ్యమైన విధానంలో మనల్ని గురువును ఆరాధించాలి పూజించాలి అయితే మరి ఇంత గొప్పతనం ఉన్నప్పుడు గురువు దగ్గర ఖచ్చితంగా మనం వారి కృతజ్ఞతగా ఉంటేనే మనకు ఆయన ఆశీర్వాదం లభిస్తుంది అన్నప్పుడు గురువుని విమర్శిస్తే మనకేమైనా దోషం కలుగుతుందా అబ్బో అది చాలా పెద్ద ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న గురునింద మహా అస్సలు గురువులు ఎత్తులు సాధువుల నింద అనేది అది పెద్ద దోషం ఎందుకంటే అది చెప్పరా చెప్పరా అని అలివికా కాని దోషం ఉంది పూర్వకాలంలో ఒక చిన్న కథ చెప్తా మీకు అర్థమవుతుంది గురువు నింద అనేది చాలా యుగాల క్రితం ద్వైత అద్వైత విశిష్ట అద్వైత సిద్ధాంతాలు ఉండేటప్పుడు నేనే భగవంతుణ్ణి అని చెప్పి ఒక వ్యక్తి అద్వైత స్థితిలో ఉండి ద్వైతము రాకు ద్వైత స్థితిలో ఉండి నేనే భగవంతుణ్ణి గురువే భగవంతుడు పూజలు కర్మకాండలు ఏమీ లేవు గురువు చెప్పిందే చేయాలని చెప్పి కొన్ని మూఢ విశ్వాసాలు బయలుదేరాయి దీన్ని నివారించడానికి ఒక మహానుభావుడు జన్మించాడు వాళ్ళతోనే ఉండేవాడు ఆయన పేరు కుమారం కుమారంభట్టు చాలా గొప్ప కథ ఇది భట్టు జీవితాన్ని మనం చూసుకుంటే తెలిసిపోద్ది భట్టు వాళ్ళతోనే ఉండు వాళ్ళు ఎలా చెప్తున్నారు వాళ్ళ విధానాలు ఏమిటి వా గురువు ఇలా నుంచి మనము నిజంగా భగవంతుడున్నాడని మనం నిరూపించాలి వీళ్ళు భగవంతులు లేడు మేమే భగవంతులము అని అనుకుంటుంటారు కొంచెం వేషం వేసి కొంచెం విభూతి రాసుకుంటే ఇక నేను భగవంతునే అని అనుకుంటుంటారు గురువులు అలాంటి గురువులు ఎప్పుడు గురువులు కారు గురువు నా భవతి గురువే కాదు వాడు అలాంటి చాందసుడు ఉండేవారు వారిని జయించాలి అని చెప్పి ఈ కుమారం బొట్టు మరి వాళ్ళతోనే ఉంటేనే కదా ఆ విషయాలు తెలిసేది ఎంత వారితోనే ఉండి అవన్నీ తెలుసుకుంటూ వచ్చే ఒక రోజు అనుకోకుండా గురువులు ఇతన్ని గమనించారు గమనించి రే వీడు మనల్ని ఇబ్బంది పెడతాడు రాజుల దగ్గర కూడా చెబుతాడు వీడు మన రహస్యాలని తెలుసుకుంటాడు వీడిని చంపేద్దాం అనుకుంటా అతన్ని పట్టుకొని నిద్రపోతున్న వ్యక్తిని కొండ శిఖరం మీద నుంచి తలకిందులుగా విసిరేస్తా కుమారంభట్టుని తలకిందులుగా అలా విసిరేస్తుంటే కుమారంభట్టు కిందికొస్తూ భగవంతుడే నిజమైతే నేను బ్రతుకుతా అన్నాడు అమ్మో ఎంత పని చేశాడు అంటే భగవ ఆయనకు అది శక్తి ఉంది భగవంతుడు నిజము అని తెలుసు ఆ పై నుంచి కిందికి వచ్చేటప్పుడు అరే మధ్యలో అన్నాడు భగవంతుడే నిజమైతే అన్నాడు భగవంతుడే నిజము అనలేదు పూర్తిగా భగవంతుడే నిజమైతే నేను బ్రతుకుతాను అన్నాడు అపనమ్మకం కొంచమే కొంచెం వల్ల ఆయన కన్నుకు చిన్న దెబ్బ తగులుతుంది ఏది పెద్ద పర్వతం మీద నుంచి పడేస్తే కన్నుకు మాత్రం చిన్న దెబ్బ తగులు దేహం ఎక్కడ దెబ్బ తగలదు చిన్న దేవుడు ఉన్నాడు ఈ విషయం రాజు దగ్గర నిరూపిస్తాడు ఈ గురువులు సత్యము కాదు ఈ గురువులు సత్యము కాదు వీళ్ళు అసత్యము చెబుతున్నారని వాళ్ళు నిజంగా అసత్యవంతులే అయినా కూడా వాళ్ళను వాళ్ళ గురించి వీళ్ళు సత్యము కాదు అని వారికి చెప్తాడు ఎమ్మడే ఆయనకి దోషం వస్తుంది కర్మ అంటే అసత్యవంతులని కూడా మనము వాళ్ళు అసత్యవంతులు అని గురువు స్థానంలో అనకూడదు నీకు ఇష్టం లేకపోతే మౌనంగా పక్కకి తప్పుకోవాలి లేకపోతే మౌనం వహించాలి ఎతులని మనం విమర్శించరాదు అది చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పుడు ఏమైందంటే ఆయన చివరి దశలో ఆయన వారు ఆయన దగ్గరికి వెళ్తాడు ఆయన దగ్గర ఈ అద్వైత సిద్ధాంతం గొప్పదని చెప్పడానికి వెళ్తాడు వెళ్తే ఆ శల్యం అంటే అప్పటికే ఆయన ఊక పొట్టుతో ఈ కుమారం పొట్టు ఏం చేస్తాడంటే తను చేశాడు కదా దానివల్ల గురువులందరినీ రాజు సంహరించాడు గురుద్రోహం అంటే వాళ్ళు సంహరించబడ్డారు అబద్ధాలు చెప్తున్నారు అధర్మం చెప్తున్నారు అందుకని సంహరింపబడ్డారు దానికి దోషము కలిగింది కదా ఆ దోష నివారణ కోసం కుమారం బట్టు చేస్తాడు ఆ దోష నివారణ కోసం ఊక పొట్టు అంటే వడ్ల పొట్టు ఉంటుంది కదా సన్న సన్నగా ఊక పొట్టు మన సొద్దలకి ఉండే పొట్టు పుట్టంత కంఠం ఊరుకు పోసుకొని అగ్ని అంటించుకుంటాడు ఆయనే అగ్ని అంటించుకుంటాడు అగ్ని అంటించుకొని అవి కొంచెం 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 కొంచెంగా నైమి అంటే చాలా చిన్న కొనల కొనల నుంచి దేహమంతా కాలుస్తుంటుంది అప్పుడు శంకరాచార్యులు వస్తే నాయనా నీ జ్ఞానం చాలా గొప్పగా ఉంది రేవా నది ఒడ్డున రేవా అంటే నర్మద నర్మదా నదిన మండలమిశ్రుడని నా శిష్యుడు ఉన్నాడు అతనితో నువ్వు ధర్మవాదన చేసి అద్వైతాన్ని స్థాపించు అన్నాడు స్వామి ఇదంతా నేను చేసుకున్న కర్మకి అనుభవి అనుభవిస్తున్నా తనకు తానే ఒక పుట్టుతో కాల్చుకున్నాడు కుమారం బట్టు భగవంతుడి అంశ కుమారుడు అంటే సాక్షాత్ కుమారస్వామి అవతారం అని అందరూ అంటారు అలాంటి వ్యక్తి కూడా గురు నింద చేసినందుకు ఒక పుట్టుతో కాల్చుకున్నాడు రా నిజంగా అసత్యమైన గురువు అని చెప్పినందుకే చెప్పినందుకే అసత్యాన్ని అసత్యం అని చెప్పినందుకే అసత్యాన్ని అసత్యం అంటే గురువు అనే మా తన దగ్గర చేరినప్పుడు తనని తనను తనకు ఏదన్నా చెప్పాలంటే మౌనంగా రహస్యంగా చెప్పుకోవాలి లేకపోతే అక్కడి నుంచి మౌనంగా ఊరుకోవాలి విశ్వం ఎందుకంటే గురుస్థానంలోనల్ని చాలా తెలివిగా చెప్పాలి ప్రపంచమంతా కూడా ఎవరు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలిగినప్పుడు మాత్రమే ధర్మం నిలబడుతుంది అలా అసత్యంగా మాట్లాడకూడదు ఇప్పుడు నిజంగా ఒక నిజమైన గురువుని ఎంచుకోవాలి అంటే ఎలా ఎంచుకోవచ్చు మన ముందున్న గురువు నిజంగా ఆయన కరెక్టే అని డిసైడ్ చేయాలి మనకు మనకు అర్థం అవ్వాలి అని అంటే ఇప్పుడు మీరు అన్నారు నిజమైన గురువు కాదు అనిపిస్తే మనకు మనమే తప్పుకోవాలి అలా తప్పుకోవాలంటే ఫస్ట్ ఆ గురువు నిజమా కాదా అనే అవగాహన మనకు రావాలి మరి రావాలి అంటే ఎలా అసలు ఎలా కనిపించాలి అని వేదంలో చెప్పబడ్డారు పంచ గురువుల్లో ఒక గురువు అంటే ఏమిటి ఆ గురువు పరమ గురువు ఎవరు ఆ గురువు పరపూర్ణ గురువు ఎవరు ఆ తర్వాత నిషిద్ధ గురువు అని ఒకటి ఉంటాడు అట్లా మొత్తం అందరి గురువుల గురించి మనం తెలుసుకోవాలి దాని ముందు ఒక శిక్షణ పొందాలి గురువులు ఎలాంటి వారు వారిని ఎలా మనం చేరాలి అని అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అడిగిన ప్రశ్న అంటే గురువు నింద ఈ నింద గురించి వస్తే ఈ మధ్య కాలంలో మనం ఒకటి జరిగింది అవును శృంగేరి పీఠాధిపతులని ఒక స్వామిజీ విమర్శించినట్టుగా మా అది తెలుసుకున్నారు కదా ఇప్పుడు అది అంత అసత్యం అది అతను ఇప్పుడు సన్యాసి వేషంలో గోవిందానంద స్వామిని గోవింద గోవిందానంద స్వామి ఆయన అలా అనకూడదు అంటే మనం వాళ్ళ పేరు అనం అన్నెసరీ అజ్ఞానం భవతి ఒక సన్యాసింగా ఉండి ఒక పరమ పీఠాన్ని అలా అనకూడదు పొరపాటు అనకూడదు కదా ధర్మమే ధర్మమే ప్రమాణంగా ఉండాలి లేకపోతే మౌనం వహించాలి గురువు నింద పెద్దల ఎడల చాలా జాగ్రత్తగా ఉండాలి వారితో నిజంగా నీకు అంత సాహిత్యము జ్ఞానం ఉన్నప్పుడు వారితో వారి పెద్దల ముందు పెద్దల దగ్గర దాన్ని ప్రస్తావించాలి ఇలా ఉందండి ఇలా ఉందండి అని కానీ ఆ జ్ఞానం లేకుండా ఏదో అహ అహమేవ అహమేవ గురు అహం సర్వం అహమేవ గు గురు నేనే సర్వము గురువు గురువు అహమేవ గురు ఇది చింతయతి ఇది గురువు నా భవతి అని అంటది సంస్కృతం వాడు నేనే గురువును నాకు సంస్కృత జ్ఞానం ఉన్నది సంస్కృత జ్ఞానం ఉంటే గురువు అవుతారా ఇప్పుడు సాంస్క్రిత్ ప్రొఫెసర్లు ఎంతో మంది ఉన్నారు సంస్కృతంలో గట్టిగా వాదిస్తుంటాడు అతను అలా ఉంటే అంత మాత్రమే గురువు అవుతాడా అంటే అతని గురించి కానీ ఇక్కడ నేను ప్రశ్నించడం లేదు ఒక గురు ఒక జ్ఞానము అనేది ఉన్నంత మాత్రం గురువు నా భవతి గురువు యుక్తిక్తే జ్ఞాన విజ్ఞాన ఏవ అనుగ్రహ సంభాషణ ఇది గురు జ్ఞానము విజ్ఞానము కలిసి ఉండి అనుగ్రహ భాషణం చేస్తారు వారంతే అందరికి తెలిసిన విషయాలే నాయన తెల్లవారుజామున లేచి స్నానమాచరించి హాయిగా జపం చేసుకోండి వారిచ్చిన అనుగ్రహ సంభాషణ మనం తీసుకోవాలి ఈ స్వామివారు పాపం మరి ఆయన స్వామి కావని పాపం మధ్య అంటూ ఉన్నారు బంగారాయ శర్మ గారు అయితే ఆయన ఆయనే చెప్పేశాడు బంగారాయ శర్మ గారు మొత్తం ఆయన కడిగేశాడు ఆయనంటే మాకు చాలా ఇష్టం ఆయన అంటే పెద్దలు వాళ్ళ పెద్ద సభ పెట్టి మా గురుతులు అందరూ కూడా దాంట్లో పాల్గొన్నారు ఇంకా అంత పెద్దవాళ్ళే ఆయన గురించి అలా చెప్పారు ఎందుకంటే శృంగేరి అన్న అంటే ఆ టాపిక్ నాకు గుర్తొచ్చి చెప్తున్నా ఈ విషయాలని ఇది కాదు మన విషయము కానీ ఎట్టి వరిస్ ఎట్టి పరిస్థితులు పెద్దల్ని విమర్శించకూడదు వారు అసలు శృంగేరి పీఠం అనేది ఎంత గొప్పదు ఇప్పుడు మనము ఇది ఉంది కదా మన శంకరాచార్యుల వారు చిన్నతనంలో బంగారు ఉసిరేక్కాయలు కనకధార కనహ బంగారు ఉసిరేక్కాయలు సృష్టించాడు ఆయన అమ్మవారి ఆ శ్లోకం పడతారు కనకధార ధార అంటే కనకం గురించి చెప్తారు బంగారం గురించి అది ఆమంద ఆమందం బం సింధురా అంగం హరే పులక భూషణాంగ ఒక కనకధారాన్ని ఉంటుంది దాన్ని ఆయన స్మరించినప్పుడు అమ్మవారు బంగారు ఉసిరిగ్గాలు సృష్టిస్తారు మరి ఆ స్థలము కాలాంతరాల్లో మర్చిపోయారు అప్పుడు శృంగేరి పీఠాధిపతులే వారి దివ్య దృష్టితో చూసి వాళ్ళు ఆ నరసింహ తీర్థులు వారు సచితానంద నరసింహ తీర్థులు తర్వాత స్వామి దివ్య దృష్టితో సచ్చిదానంద నరసింహ తీర్థులు వారు దివ్య దృష్టితో చూసి వారు ఆ కనకదార స్థలాన్ని దివ్య దృష్టితో తెలుసుకొని ఎంచుకున్నారు అసలు భారతీయ శృంగేరి భారతీయ దేశం వారంటే అంటే అపూర్వమైన ప్రేమ వారంటే మాకు చిన్నతనంలో వారి దగ్గరికి వెళ్ళాం స్వామివారు అనుకోకుండా ఒక ముత్యాల మాల పక్కన ఉంది భక్తులు ఇస్తారు ఆయన స్వామివారి దండ ఒకరోజు ఆయన పండిస్తూ ఆయన దగ్గర మనం ప్రేమను అందించాలి గురువు పెద్దవాళ్ళు అంటే నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామి ఈశ్వరుని ఆరాధనతో నేను జీవించే జీవితాన్ని ప్రసాదించు స్వామి అని అడిగా అరే ఎంత అద్భుతం అదేమని చెప్పి అక్షంతులు తీసుకొని అలా నెత్తిన ఇలా అన్నారు ఎంతో ప్రేమో గురువుల దగ్గర అది మనం తెలుసుకోవాలి కానీ విమర్శ విమర్శ అనేది జ్ఞానమేనా ఇంకోటి అపార జ్ఞానవంతుడు విమర్శించడు వాడు గంభీరంగా ఉంటాడు ఏనుగు ఎలా ఉంటుంది గంభీరంగా ఉంటుంది కుక్కలు అంటాయి ఈ మధ్య మనం చూస్తున్నాం కుక్కలు అంటాయి పిల్లులు అంటాయి చీమలు అంటాయి అదేంది అలా టీవీగా నడుస్తుంది మన స్థలంలోకి అది ఎందుకు వచ్చింది ఎన్ని ద్వేష అసూయల నుంచి ఉన్నది ఇంకోటి సన్యాసులకి ప్రత్యేక కర్మ కర్మలు కూడా ఉన్నాయి వాళ్ళకి అసలు ఎంత ఎంత విషయాలంటే వాళ్ళని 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 శిక్ష వేస్తారు వాళ్ళ వాళ్ళకు యమలోకంలో కూడా శిక్షలు ఉండవు ఎదులని విమర్శించరాదు విమర్శించేటప్పుడు పెద్ద ఇప్పుడు చాలామంది పెద్దలు ఉంటారు ఇప్పుడు ఒక జ్ఞానం ఉంది పెద్దలను ముందు ముచ్చటించాలి ఇది ఇదండి ఇది అండి ఇలా ఉంది మరి శాస్త్రమే నువ్వు మాట్లాడు సలహా సలహాలు లేకపోతే ధైర్యంగా వాళ్ళను వాదించు దాని తర్వాత నువ్వు పెద్దలని విమర్శించాలి గోవిందానంద స్వామి అలా చేయలేదు అందుకని అది పెద్ద ఆయన జీవితంలో ఏదైనా తప్పు చేసి ఉంటే అది ఒకటే ఇది సభాముఖంగా చెప్తున్నా ఆయన జీవితంలోనే ఎందుకంటే ఇప్పటి వరకు ఆ ఎవ్వరూ ఆ పీఠాన్ని అసలు ఆ స్థాయి ఎవరికి లేదు జ్ఞానాన్ని శక్తిగా భారతదేశానికి ఒక శక్తి ఎన్నెముక ఉందంటే శృంగేరి పీఠమే మనకు మనం మనమే ఇలాంటి జ్ఞానము పాండిత్యము భాష ఏదో ఆధారాలు చూపిస్తా ఒక పుస్తకం తెరిచి నేను పుస్తకం నేర్చుకున్నాను మనకు భజగోవిందం చెప్తారు డుక్రూంకరుణే ఇంకా ఇంకా జ్ఞానం ఎప్పుడు నేర్చుకుంటావే భజగోవిందం భజగోవిందం గోవింద మూడా అరే మూడుడా నువ్వు డుకృంకరుణి ఇంకా వ్యాకరణ ఛందస్సులు పెద్దల దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలియదా గురువు దగ్గర అలా ఉండాలమ్మా గురువు గురువు నరధికం అసలు గురువుకు మించినది లేదు గురువు ఇలా కూర్చోమంటే కూర్చోవాలి ఇలా వాళ్ళ వాళ్ళ అనుగ్రహం ఎంత గొప్పదో పాము నరసయ్య గారు ఒకసారి శృంగేరి పేట స్నానం చేస్తూ నరసయ్య గారికి వాళ్ళు ఇయ్య ఎమ్మడి తెలిసిపోద్ది వారికి మంత్రం ఇచ్చారు వారు కొన్ని వేల మంది పాము కాటేయకుండా ఆ మంత్రం చదివి కాపాడారు మనకి ఎన్నో ఆధారాలు ఉన్నాయి బ్రిటిషు వాళ్ళు ఆశ్చర్యపోయారు వాళ్ళు ఇచ్చిన మంత్రమే అంత శక్తివంతమైతే ఇంకా వారు ఎంత శక్తివంతులు నియమ నిష్ఠలలో కాని మన దక్షిణాయ పీఠాలలో శృంగేరి అనేది కంచి పరమాచార్య పీఠాలనేవి గొప్ప పీఠాలు ఈ రెండు పీఠాలు తప్ప మిగతా అన్ని గొప్పవే కానీ ఈ రెండు అనేది మనకు ఆదర్శవంతమైనవి వాటిని విమర్శించకూడదు కదా గోవిందానంద స్వామి పెద్ద తప్పు చేశారు వారి జీవితంలో ఇది యథార్థం వారు సభాముఖంగా పెద్దలు దగ్గర వాదించగలిగితే మాట్లాడి తర్వాత నిర్ణయం తీసుకోవాలి ఎంత తప్పు అది ఎలాగంటే అలా ఆ విధుశేఖర స్వామి వారిని అన్నారు అసలు మాకైతే ఎంత బాధలేసిందో అసలు మేము కొన్ని రోజుల పాటు అసలు ఏంది నా ఇలా ప్రవర్తిస్తున్నాడు అనిపించి అయినా ఒక సన్యాసి ఒక ఒక సన్యాసి అనేటప్పటికీ ఒక ఒక జ్ఞానం ఒక జ్ఞానం ఉంటుందమ్మా ఇలా ప్రవర్తించాలి త్రికాల సంధ్య చేసుకోవాలి త్రికాల అభిషేకం చేసుకోవాలి త్రికాల పూజ చేసుకోవాలి పెద్దల దగ్గర వినయ విధేయతలతో ఉండాలి వారి వినయ విధేయులతో ఉండి వారి ప్రేమను పొందాలి మేము చిన్నతనంలో యోగుల దగ్గర తిరిగేవాడినమ్మా ఎవ్వరి దగ్గర మంత్రం అడిగేవాడిని కాదు అసలు ఒక మంత్రం ఇవ్వండి అని అడగను ప్రేమగా వెళ్ళి గురుదేవ ఆ కాలు ఇలా దెబ్బ తగిలింది అలా అని చిన్నగా పట్టుకొని సేవ చేస్తూ వాళ్ళు ఎవ్వరూ తగలియను వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకొని సేవ చేస్తూ సేవ చేస్తూ ఒక్కొక్క యోగాభ్యాసం చేసుకుంటూ ఆ తర్వాత ద్వారకాపీఠం స్వామి వారు కూడా ద్వారకాపీఠ స్వామి వారు ఉన్నప్పుడు పెద్ద పెద్ద స్వామి వారు వారి దగ్గర కూడా నేను నర్మదా తీరంలో కొంతకాలం సేవ చిన్నకి వెళ్ళి అట్లా సేవ చేసుకుంటూ వారి పాదాలు పట్టుకొని అరే ఈ పిల్లవాడు ఎంత మంచి అని వాళ్ళ వాళ్ళ అనుగ్రహం మీద మనకు కలగాలి అంతే తప్ప నాకే నీకు సమస్త ఉన్నది జ్ఞానము అంటే పాండిత్యము కాదురా జ్ఞానం అంటే మనస్సు భక్తికి నిదర్శనము మనకు సూరదాసు ఉన్నాడు సూరదాస్ దగ్గర తామ్సే పెద్ద సంగీత విద్వాంసుడు ఆయన రాజు దగ్గర అద్భుతమైన గాయకులు అందరినీ తీసుకొచ్చి పాటలు పాడేవారు కానీ అనుకోకుండా ఒక రోజు రాధ అడవిలో పోతుంటే సూరదాస్ ఎక్కడి నుంచో మామూలుగా పాట పాడుకుంటున్నాడు అరే ఆయనకు హృదయం ఉప్పు ఈయన ఎవరబ్బా ఆయన సంగీతం రాదు ఏమి రాదు పిలిపించి ఆయన దగ్గర పాట పాడించుకుంటే ఆయన మనసు కరిగిపోయాన ఆయన హాయి అనిపించిందంట సంగీత శాస్త్రీయంగా పాడిన వారి దగ్గర భక్తి ఏ ధనమును ఆశించని భక్తి అలా గురువు దగ్గర ఏ ఫలితము ఆశించని భక్తి అలా ఉండాల్సింది పోగా ఇలాంటి విమర్శల వల్ల ఏమి లాభం ఎంత దారుణం అంటే అమ్మా వీళ్ళకి దండన అని చెప్పి ఇంద్రదేవుడు ప్రసాదిస్తారు తలదీసి మనకు చెప్తారు మన బంగారు శర్మ గారు చెప్పారు వరుణ దండన అని ఒకటి ఉందట వాడిని తలదీసి ఎడారులో ఎక్కడో ఒక ఒక చెట్టుకు వేసేస్తారంట ములుతో పుచ్చి ఇలాంటి సన్యాసుల్ని ఆ తలని ఒక కాయలాగా అవుతుందంట అది కావేరీ పలములు అంటారు ఆ పలములంటా ఎవడో యజ్ఞాలు చేసినప్పుడు ఆ పండు తీసుకొచ్చి యజ్ఞములు వేస్తే గానీ వాడు పాపం పోదంట అసలు ఎందుకు అలాంటి తప్పు చేశాడా అనిపిస్తుంది నాకైతే చెయ్యకూడని తప్పు ఈ గోవిందానంద స్వామి చేశారు ఇది ఎప్పటికైనా ఆయన ఇప్పటికైనా ఆయన కొంత మనస్సు మారి మారతాడు సమయం పడుతుంది వయస్సు అనేది జ్ఞానం అనేది ఉన్నప్పుడు పొంగి పొరులుతుంటది ఇంకా తట్టుకోలేడు అన్ని పొంగి పొరులుతుంటది భవతి ఇప్పుడు మేము మట్టమొదటమ్మా ఈ యాత్రలని చేసి భారతదేశ సమస్త విజయాలు ఎన్నెన్నో మంచు పర్వతాల్లో తిరిగి త్రిశూలం లాగా ఉండేవాడిని కదిలిస్తే కోపం వచ్చేది అలా ఉండేవాడిని ఒక గురువు గారు ఆయన సంగములు అలా ఉండకూడదు నువ్వు హిమాలయాల్లో ఉండు మా గురువు గారు ఉన్నారు అంటే గురువు అప్పుడప్పుడు వారు చెప్పిన మాటలు వింటుంటాం ఆ దుర్బల ప్రభాకర్ శర్మ గారడి నాయనా ఇది సంఘము నీ యోగ విద్యలు ఇక్కడ చెప్పడానికి పనికిరావు ఇక్కడ నువ్వు ఏది చెప్పాలో అది బోధించాలి వారితో ప్రేమ నువ్వు ఒక ప్రేమగా ఉండు ఉన్న కొద్ది రోజులైనా ప్రేమగా ఉండు వినయంగా భజించు గురు అంటే జ్ఞానము విజ్ఞానం రెండు పాదములు కలిస్తే గురు గురువు జ్ఞానం విజ్ఞానం ఏవహ ఇది గురువు అలాంటి గురువును మనం ఆశ్రయించి గురుతత్వాన్ని తెలుసుకోవాలి తప్ప ఎవడు విమర్శిస్తాడో వాడు మూడు ఆయన చేసిన తప్పు ఈ మధ్య ఈ మధ్య కాలంలో అయితే ఇలాంటి ఎప్పుడు జరగలేదు ఆ తప్పు అమ్మా అందుకని గురువు నింద ఇదే కాదు చరిత్రలో మా గురువుల పరిస్థితుల్లో కూడా ఒక అతను గురువు నింద చేశాడు అంతే గురువు నింద చేయకూడదు ప్రతి హ్యూమెన్ ఏ ఉంటాయి నువ్వు చెప్పుకోవాలి ధైర్యంగా మాట్లాడగలగాలి అంతేగాని పాండిత్యము కాదు ఇక్కడ ముఖ్యం ప్రేమ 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 కృష్ణుడు కలిపడేవాడు రాధాదేవి ప్రేమ నువ్వు ప్రేమగా వారిని సేవించి నీ విషయాలు తెలుసుకో అంతే తప్ప విమర్శ చేసిన వాడు గురునింద చేసిన వాడికి ఇంకా జన్మ జన్మలు జన్మలు కూడా ఉండవు వాడు బ్రహ్మ బ్రహ్మరాక్షసుడు కావడానికి కూడా పర్మిషన్ లేదట కనీసం బ్రహ్మరాక్షస అవతారం కూడా అనుమతి లేదు వాడికి ఎక్కడో దిశపై ఎడారులో నీళ్లు దొరకని ప్లేసులో నీళ్ళే దొరకని ప్లేసులే వేస్తారట అంటే మనం కొన్ని పురాణాల్లో వింటూ ఉంటాం చాలా మందికి చాలా చాలా సందర్భాల్లో కొంతమంది యోగులు చెట్టు కింద కూర్చొని అడవి ప్రాంతంలో వాళ్ళ శిష్యులకు బోధన చేసేటప్పుడు విముక్తి కలిగింది అని చెప్పి అలా అలా ఎన్నో వేల సంవత్సరాలకు వాళ్ళకు అలా విముక్తి కలుగుతుందేమో అయితే నేను ఒక రహస్యం చెప్పొచ్చమ్మా మా గురు ఆధ్వర్యంలో ఒక సంఘటన జరిగిందమ్మా ఒక ప్రేతానికి అది ఎన్నో సంవత్సరాలుగా ఇది హిమాలయాల్లో ఒక రహస్య స్థలంలో జరిగింది అది మహా మహామూఢమైన ఒక జ్ఞానము లేని సన్యాసి వాడు కొన్ని తప్పులు చేశాడు అంటే ఎవరిని నిందించలేదు కానీ అజ్ఞానమైన తప్పులు చేశాడు సన్యాస వేషంలో ఉంది వాడి ప్రేతము చైతన్యంలో కలవల గురువు హోమంలో కూర్చుంటే అది తెల్ల అది వచ్చింది ఆశ్చర్యం అది నేను అది భయపడతానని స్వభావం చెప్పింది అనేది మేము హిమాలయంలో ఉన్నప్పుడు ఒక హోమగుండం వేసుకుని దాని దగ్గర పూజలు చేస్తుంటాం అంటే ఏదో మంత్రమో లేకపోతే కొద్దిసేపు నిద్ర వచ్చేదాకా హోమగుండం ఎదురు కూర్చుని తర్వాత పడుకుంటాం దగ్గరలో చలి వచ్చిందరి ఆ విభూతి నా మీద చల్లండి అంటుంది మామూలు మనిషిలాగే మాటలు వినిపి అంటే గురువు గారు ధైర్యంగా తీసుకుని అప్పుడు మీ దయ వల్ల నాకు విముక్తి కలిగింది స్వామి అని చెప్పి అది తీసుకుపోయి ఎమ్మడే పోయి నీళ్ళలో భగీరథలో నదిలో దూకేసింది ఇలాంటివన్నీ మరలా ఈ కాంట్రవర్ అనుష్ ఇది మామూలు కాదు సోషల్ మీడియా ఏదో చెప్పుకుంటా ఇప్పుడు అది యథార్థంగా మేము చూసిన వాళ్ళు ఉంటాం కదా మాతో ప్రయాణించినప్పుడు ఎన్నో రేపు కుంభమేలా జరుగుతుంది మాతో పయనించి ఎన్నో అద్భుతాలు చూడొచ్చు ఒక రోజు మీరు కావాల్సి చూడాలంటే కనపడవు అంటే ఇప్పుడు మీతో పాటు ట్రావెల్ చేసే సమయంలో మాకు అలాంటివి కనిపించే అవకాశం ఉంటుంది ఒక కనిపిస్తాయి రూల్ లేదు ఎప్పుడో కనిపిస్తాయి ఒక ఆరు నెలలు నాతో ట్రావెల్ చేస్తే ఎప్పుడో ఒకసారి అనుకోకుండా ఇప్పుడు మీరంటే అన్ని విద్యలు నేర్చుకున్నారు నేర్చుకున్నారు మీ దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయి ఆ మంత్రానికి సంబంధించి కానీ మేము సామాన్యులం మాకు అలాంటివి ఏం లేవు కదా వస్తారు కాబట్టి మేము రూఢీ చేస్తుంటాం ఒకసారి భద్రాచలంలో ఒక సంఘటన జరిగి రూఢీ చేసాము ఇక ప్రమాణం అందరు చూస్తున్నాం కానీ ఓకే ఓకే ఒక పెద్ద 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 ఋషుల దగ్గర కూడా జరిగినాయి పాత భవనంలో ఉన్నాం ఒక ఏదో అన్ని భూత ప్రేతాలు మేము ఒక రూమ్ లో ఉంటే ప్రతిరోజు గుమ్మడకాయలు పగలగొట్టడం మేము తెచ్చుకున్నాం పూజకని తర్వాత పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అలా చేసేవి ఆరు ఆ ఇల్లు మేము తీసుకున్నందుకు మీరు ఎందుకు తీసుకున్నారు వెళ్ళిపోండి అని అప్పుడు నేను గట్టిగా అరిచా మీరందరూ ఆ రూమ్ లో ఉండండి మేము రూమ్ లో ఉంటాం మీరు మా రూమ్ లోకి ఛాయ్ రావద్దు మీరు మీ రూమ్ లో ఏమన్నా చేసుకోండి అంతేగాని శబ్దాలు మాత్రం చేయకండి ఆ రోజు అనేది శబ్దం లేదు మీరు యదార్థం నేను ఒక్కడిని కాదు ప్రమాణం అక్కడ చుట్టూ ఉన్న శిష్యులు కూడా ప్రమాణమే అలా అలా నిజంగా ఒకటి రెండు ఉంటాయి ఇదంతా అయితుంది అని నా భావ ఎందుకంటే ప్రమాణం అనుకోకుండా జరగాలి కానీ ప్రమాణం చేయలేను కదా అందరూ ఉన్నారు అక్కడ ఒక పెద్ద విలేకరు కూడా వచ్చి మాతో పడుకొని చూసాడు అక్కడ ఉన్న వాళ్ళ లోకల్లో మాతో వచ్చారు అందుకని ఏది ఏమైనప్పటికీ ఈ విషయం ఎక్కడికో వెళ్తుంది కానీ గురువు అందుకని గురువు నిందనేది మంచిది కాదు అది మాత్రం ఇంకా జన్మ జన్మలు జ్ఞానాన్ని అతనికి ఇంకా పుట్టగతులు ఉండవు అసలు పుట్టడానికి కూడా అనుమతి ఉండదు అందుకని గురుద్రోహం మంచిది కాదు తల్లి ఈ ఒక్కటి మనం గురువుని బ్రహ్మముగా గురువుని యోగిగా బ్రహ్మముగా శివుడిగా అందుకని గురు బ్రహ్మ నేర్పుతారు మనకు స్కూళ్ళల్లో కూడా మొట్టమొదట అందరికీ ఈ శ్లోకం వచ్చు బ్రహ్మ విష్ణు మహేశ్వరు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు గురువు తర్వాతే దైవం అందుకని పెద్దలు జ్ఞానులు అనుకోని మేము అనుకునే వాళ్ళందరూ కూడా నేను ఒక్కటే చెప్తున్నా మీ నిజమైన జ్ఞానులైతే గురువుని మాత్రం ఆయన అనద్దు మీకు మౌనంగా ఉండండి పక్కకి పక్కకెళ్ళండి అనే ఎవరు ధర్మం చెప్పాలో వాళ్ళు ఎలాగో చెప్తుంటారు మీకు అవసరం లేదు మీరు ఏ స్థాయిలో ఉన్నారు ఇప్పుడు ఏ స్థాయికి వచ్చారు ఇది తప్పు గురు నింద పెద్ద ద్రోహము పెద్ద చెడు అది దాన్ని ఎవ్వరూ దాన్ని మరలించలేరు అందుకనమ్మా గురువే దైవం అందుకని ఆ శృంగేరి భారతీద స్వామి విధిశేఖర భారతి స్వామి వారు వాళ్ళని మనం ఎప్పుడు భగవంతుడి అపర శంకరులుగా ఆ పీఠంలో అపర శంకరులు వారు నడిచే భగవంతునిగా మనం ఆరాధించాలి అమ్మ జై గురుదత్త గురు అంటే అది ధన్యవాదాలు గురు శుభమస్తు